Hello friends, welcome back to Bunny Talks channel. ఈరోజు మిమ్మల్ని ఆశ్చర్యపరిచే 8 మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ గురించి మీకు చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు చూడండి. అరటి పండ్లు బెర్రీలు, కానీ స్ట్రాబెర్రీలు కాదు. వృక్షశాస్త్ర ప్రకారం ఒక బెర్రీ అనేది ఒక పుష్ప గర్భకోశ నుండి వస్తుంది అండ్ దాని లోపల గింజలు కూడా ఉంటాయి. అంటే అరటి పండ్లు బెర్రీలుగా పరిగణించబడతాయి, కానీ స్ట్రాబెర్రీలు కాదు. ఇది ఆశ్చర్యకరం కదా. తేనె ఎప్పటికీ పాడవదు. ప్రాచీన కాలంలోని ఈజిప్షియన్ సమాధుల్లో 3000 సంవత్సరాల నాటి తేనెను కనుగొన్నారు. అది ఇప్పటికీ కూడా తినదగినగానే ఉంది అండ్ ఆల్సో అది ఫ్రెష్గానే ఉంది. ఇది ఎలా సాధ్యమని సైంటిస్టులు రీసెర్చ్ చేస్తే తేనెలో సహజమైన యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయని, అందువల్లే 3000 సంవత్సరాలకు కూడా పాడవలేదని చెప్పారు. రంగురంగుల పువ్వులు మన మానసిక స్థితిని ప్రభావితం చేస్తాయంట. మీకు కోపం ఎక్కువగా ఉన్నప్పుడు ఒక గ్లాస్ వాటర్లో రోజ్ పెటల్ని వేసి ఆ స్మెల్ని పీల్చండి, మీ కోపం ఇట్టే తగ్గిపోతుంది. ఇంకా వివిధ రంగుల పువ్వులు మానసిక ప్రశాంతతను కలిగిస్తాయంట. సూర్యుని జీవితకాలం ఎంతో మీకు తెలుసా? సూర్యుడు ఇంకా 5 బిలియన్ సంవత్సరాలు బతుకుతాడంట. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం మన సూర్యుడు ఇంకా 5 బిలియన్ ఇయర్స్ ఉంటాడన్నమాట. భూమిపై చెట్లు ఆకాశనగరంలోని నక్షత్రాల కంటే ఎక్కువ. మన భూమి మీద 3 ట్రిలియన్ చెట్లు ఉన్నాయట. ఇది ఆకాశగంగ నక్షత్రాల కంటే ఎక్కువే మరి. మన హ్యూమన్ బాడీస్ కూడా యూవీ రేస్ని వెలిగిస్తాయంట. అవును నిజమే. మన చర్మం స్వల్ప పరిమాణంలో కాంతిని ఉత్పత్తి చేస్తుందంట, కానీ అది మన కళ్ళకు కనిపించదు. ఆక్టోపస్కు 3 గుండెలు ఉంటాయట. 2 హృదయాలు గిల్స్కు రక్తాన్ని పంపిస్తాయి అండ్ మిగిలిన ఒకటి శరీరానికి పంపుతుంది. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఆక్టోపస్ రక్తం బ్లూ కలర్లో ఉంటుంది. మన అబ్బాయిల కంటే అమ్మాయిలే వాసనని ఎక్కువగా పసిగట్టగలరంట. శాస్త్రవేత్తల పరిశోధన ప్రకారం మహిళలకు పురుషుల కంటే అధికంగా వాసన గుర్తించే సామర్థ్యం ఉందంట. సో ఇవే గాయ్స్ ఈరోజు ఫ్యాక్ట్స్. మీకు ఏ ఫ్యాక్ట్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ అండ్ మిస్టరీస్ కోసం మన Bunny Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.